ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా వాళ్ళు ఉంటే కింద రెడ్కర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సిమ్మల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ లోన్ ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి మీ మీకోసం మహీంద్రా కంపెనీకి చెందిన ఎర్త్ మాస్టర్ అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదిహేడు సంవత్సరానికి చెందింది బండ వచ్చేసి మంచి ఎక్సలెంట్ అండ్ నీట్ కండిషన్లో ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి ఇది ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ డిస్టిక్ ఇబ్రహీంపట్నం దొనబండలో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు పదిహేను లక్షల యాభై వేలని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో ఆయిన్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఇది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ ఉండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనున్న గంట సింహల్ని ఆల్లో పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్